నా పేరు కరుణాకర్ రెడ్డి అండి. పనిగిరి విలేజ్, నాగారం మండలం, సూర్యాపేట డిస్టిక్ అండి. నేను మన స్వస్తిక్ వాళ్ళది స్వస్తిక్ తేజ గురించి చెప్పాను. ఇందులోనే మనకి దొడ్డుకాయ అంటే మన దొడ్డుకాయ అంటే పచ్చికాయకి మన ఎండుమిర్చికి పండు మిర్చికి రెండింటికి యూజబుల్గా స్వస్తిక్ వాళ్ళ యోధ అనేది సీడు. అది కూడా మనకి వెల్ట్ ప్రాబ్లం, ఏ వెల్ట్ ప్రాబ్లం బొబ్బేరా మెయిన్ వచ్చేసి మనకి గుబ్బ అంటారు చాలా దగ్గర. ఆ గుబ్బ అనేది మనకి వాళ్ళ స్వస్తిక్ యోధాలో అయితే బుబ్బ అనేది ఎక్కడ కూడా ఒక్క చెట్టు కూడా, నేను అది ఒక 1 ఎకరా పెట్టానండి. 1 ఎకరాలో నాకు ఎక్కడ కూడా బొబ్బ అనేది కనపడలేదు. మంచి కాపు మన పచ్చికాయకి సూటబుల్, ఇటు ఎండుమిర్చికి సూటబుల్ అండి. మంచి సైజ్ వస్తుంది, కలర్ కూడా యాసి మన సన్నది ఎట్లా ఉందో కలర్ అంతా కలర్ బాగుందండి. అది యోధ. మనకు మెయిన్ వచ్చేసి వెల్ట్ ప్రాబ్లం కానీ సేమ్ యాస్టీస్ మన స్వస్తిక్ తేజ ఎట్లనో యోధ అందులోనే స్వస్తిక్ వాళ్ళ యోధ మనకు వెల్ట్ బుబ్బ కానీ నల్లి తాకిటి కానీ ఏది కొమ్మ కుళ్ళుడు కానీ అనేది ఏది లేకుండా మనకు దొడ్డు రకం ఎంచుకున్న రైతులకి ఇది మంచి అనుకూలమైన సీడు. పచ్చిమిర్చికైనా కానీ మన పండు మిర్చికైనా కానీ చాలా అనుకూలమైన సీడు అండి. మొలకా శాతం యాస్టేజ్ ఒక మంచి మొలకా శాతం, వేరు వ్యవస్థ చాలా బాగుందండి. వానలు ఎక్కువ అయ్యి నీరు నిలబడి ఒక రోజు మనకు నిర్దించినా కానీ మళ్ళీ రెండో మూడో రోజు యాస్టేజ్ చెట్టు నీట్గా అవుతుంది. ఏది నీళ్ళు మొక్క అయితే వెళ్తొచ్చి ఎండిపోవడం అనేది అయితే లేదండి అసలు ఎక్కడ కూడా. ఇప్పుడు ఒక ఎకరం పెట్టానండి నేను, ఈ ఎకరంలో ఎక్కడ కూడా ఒక్క చెట్టు కూడా నాకు చచ్చింది లేదు, అసలు చచ్చిపోయింది లేదు. చాలా దగ్గర కాపు, సేమ్ మన సన్నది ఎట్లా వస్తుందో అట్లా దగ్గర కాపు అండి. దగ్గర కాపు, పండు మంచి సైజు, ఈ మంచి సైజు, మంచి చెప్పులు వైజ్ మనము ఏ రంగానో ఒక 10-15 రోజులలో మళ్ళీ ఒక స్టెప్పులు వేసి మళ్ళీ దగ్గర కాపు, అది కూడా మన సన్నకాయ లెక్క దగ్గర కాపు, దగ్గర దగ్గర గన్పులు దగ్గర దగ్గర వచ్చి దగ్గర కాపు దిగుతుంది. రైతులకి దొడ్డు రకంలో ఎంచుకుంటానికి మంచి అనుకూలమైన సీడు ఇది. స్వస్తిక్ వాళ్ళది యోధ అండి. మన ఇది పచ్చిమిర్చికి మంచి సైజు, ఏమైనా ఒరుగు ఎండుమిర్చికి మంచి కలరు, తాలు శాతం చాలా వరకు తాలు శాతం చాలా తక్కువ. మనకి ఇంకొకటి ఏంటంటే మన దొడ్డు ఎంచుకున్న సీడ్లలో తాలుగాయతోని మనం సమస్యలు పడతామండి. దీంట్లో అయితే తాలుగానే అనేది చాలా వరకు తక్కువ అండి. రైతులకి ఇది అనుకూలమైన సీడు. మన దొడ్డు రకం ఎంచుకునే రైతులకి స్వస్తికి వాళ్ళది యోధ అండి. రైతులు చాలా మంచిదండి ఇది. తెగుళ్ళు మనకి దీంట్లో కొమ్మ కుళ్ళుడు కానీ బొబ్బ కానీ వెల్టు కానీ మనకు కొన్ని మెడిసిన్ ఇస్తారు వాళ్ళు, ఆ మందులు ఇస్తారు. ఆ మందులు మనం కొట్టే మందులలో కలుపు కొట్టుకుంటే ఫ్లవర్ డ్రాప్ అవ్వడం కానీ ఇట్లాంటిది వచ్చిన ఫ్లవర్ దాదాపు 90% ఫ్లవర్ కాపుగా సెట్ అయిపోతుందండి. మన డ్రాప్ అవ్వడం, ఎరుపు వచ్చి డ్రాప్ అవ్వడం అనేది లేకుండా మనకు ఫ్లవర్ వచ్చిన ఫ్లవర్ కాపు, మంచి కాపు. మ్యాక్సిమం దీన్ని అయితే నేను 40-45 పైన ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా. నేను పెట్టిన ఒక ఎకరం మీదనే. మెయిన్ బొబ్బ అనేది అయితే అసలు దొడ్డు రకాలలో మనం బాధపడేది బొబ్బ, గుబ్బ రోగం వస్తుంది. మా దగ్గర బొబ్బెర అంటామండి మేము. అట్లాంటిది అనేది ఎక్కడ ఇంత ఎకరం ప్లాంటేషన్లో ఒక్క చెట్టు కూడా నాకు కనపడలేదు. అసలు నల్లి అనేది కొమ్మ కుళ్ళుడు కానీ ఇది అసలు కనపడలేదండి నాకు. అది మామూలుగా చూద్దాం కొమ్మ కుళ్ళుడు అని చెప్పేసి నేను దీంతోనే ఇంకో రకం కూడా ఒక ప్యాకెట్ తెచ్చిపెట్టానండి. దాంట్లో కొమ్మ కుళ్ళుడు చాలా ఎక్కువైపోయి దాని నుంచి యువతలు కూడా ఏమన్నా పాకుతుంది అనుకున్నా కానీ ఇది పాకలేదండి. మంచి రోగనిరోధక శక్తి మెయిన్ ఈ స్వస్తి కంపెనీ సీడ్స్లో అయితే అటు సన్నదైనా కానీ దొడ్డుదైనా రోగనిరోధక శక్తి మాత్రం చాలా బాగుందండి. చెట్టు వాతావరణానికి ఇప్పుడు మామూలుగా వాతావరణం ఒత్తిళ్ళలో అటు ఇటు అవకతవకలు అయినప్పుడు కూడా ఆ ఒత్తిడిని తట్టుకొని చెట్టు మనకి నిలబడి పెట్టుబడి చాలా తక్కువ అండి. రైతులకి మేలు దాటి సీడు పెట్టుబడులు తక్కువ, అధిక లాభంలో మనకు మంచిగా ఉన్నదండి. దీన్ని 4 క్రాప్స్ సెట్ చేసుకోవచ్చు అండి. మనం తెంపిన కొద్దీ step by step, step by step 4 క్రాపులు set చేసుకోవచ్చు. మన ఫస్ట్ క్రాప్ ఏ సైజు ఉందో ఫోర్త్ క్రాప్ కూడా అదే సైజుతోనే ఉన్నదండి. ఎగ్జాక్ట్లీ ఎకరానికి 45 మీదనే కంపల్సరీగా, దానికి మనం తక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. తెంప ఫస్ట్ మనకి చెట్టు లేవని టైంలో మన ఫస్ట్ క్రాప్ పడగానే తెంపినాక ఒక 15-20 డేస్లోనే మళ్ళీ ఒక స్టెప్లు వేసి దగ్గర దగ్గర గణపులతోని మళ్ళీ అది మనం తెంపిన కొద్దీ ఇట్లా 4 స్టెప్స్ మనకు వాటర్ ఉండి ఉండి మే నెలలో కూడా దీన్ని మన క్రాప్ సెట్ చేసుకునే అనుకూలంగా ఏ రోగాలు రావడం బొబ్బెర అనేది లేకుండా రైతులకు అనుకూలంగా ఉన్నదండి. స్వస్తిక్ వాళ్ళది యోధ. యాక్చువల్లీ నాకు మార్కెట్ వచ్చేసి రంగు మన ఒరువు ఎండుమిర్చికి చాలా రంగు చాలా రెడ్డిష్గా బాగుందండి. ఎకరానికి ఇది నేను పెట్టాను, ఎకరం పెట్టానండి, 45 క్వింటాలకు తగ్గదండి ఇది. నేను గన్ షాట్, ఎందుకంటే నేను ఫస్ట్ క్రాపే 9 క్వింటాలు ఆల్రెడీ నేను ఏరాను. ఇప్పుడు చెట్టు మీద ఉన్నది దానికి ఇంకా రెండింతలు ఉన్నది. ఇప్పుడు పండు అయితేంది, పచ్చికాయ అయితేంది, దానికి రెండింతలు ఉన్నది. 45 క్వింటాల్లోకి తగ్గేది అయితే లేదండి. ఇది కాయ మచ్చ కానీ కాయ కుళ్ళుడు కానీ ఏది లేదండి. కాయ కంపెనీ నుంచి వెళ్ళి ప్రతి వారానికి మనకి ఒకసారి కాల్ చేసి మన తోట ఎట్లుందని ఎంక్వైరీ చేయడము, ఏదన్నా డిసీజ్ ఏదన్నా ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ కాకుండా ఇంకా వేరే మెడిసిన్ కూడా చెప్తారు మందులు. ఆ మందులలో కలిపి స్వస్తిక్ వాళ్ళు మనకు ఒక 20-25 డోసులు వాళ్ళు లిక్విడ్ మనకు మందులు ఇస్తారండి. ఆ మందులు మనం కొట్టే మందులలో కలిపి కొడితే రోగ నిరోధక శక్తి పెరిగి చెట్టు ఏది ఏ ఒత్తిడి వాతావరణం ఒత్తిడి లేకుండా మంచిగా తట్టుకుంటుంది. రైతులు అందరు వేసుకొని తాల్ శాతం వెల్టు ప్రాబ్లం బుబ్బ మెయిన్ వచ్చేసి బుబ్బ చూద్దామన్నా ఈ ఎకరం వీటిలో ఒక్క చెట్టు కూడా లేదండి. దొడ్డు రకం వేసుకునే రైతులకి యోధ స్వస్తిక్ వాళ్ళు యోధ మంచి సూటబుల్ అండి.
యోధ.